గత ప్రభుత్వం అరాచక పాలన వల్లే రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడ్డాయని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఆయన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను అస్తవ్యస్తం చేసిందని ఆయన పేర్కొన్నారు. అనుభవం ఉన్న నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావటం వల్లే ప్రస్తుతం సంక్షేమ పథకాలు ఇచ్చేందుకు సాధ్యమవుతుందని, ఆర్థిక పరిస్థితిని గాడిలో పెడుతున్నారన్నారు.
రేపు ఆదివారం జనరల్గా ఏం చేస్తాను, ఎల్లుండి ఇస్తాను. ఇప్పుడు కాబట్టి ఈరోజు ముందే ఇచ్చేస్తాను, ఓకేనా? వాళ్ళు పెంచిందా? చంద్రబాబు నాయుడు గారు చెప్పినా చెప్పినట్టు పెంచాడు. సంతోషమా?
అమ్మా, ఈయనెవరు? మన ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు గుర్తుందా? మన ఇంటికి వచ్చి ఇచ్చిపోతున్నాడు.
ఎందుకు లేదు నాయన. అది రిపోర్ట్ కూడా ఈటల్లా అసలు ఏం మాకు పట్టించుకోలేదు. మనబడి చేసి.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం 35వ డివిజన్ ఈరోజు వృద్ధులకి, దివ్యాంగులకి చంద్రబాబు నాయుడు గారి పెన్షన్లు పంపిణీ. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారు, తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వస్తే అటు వృద్ధులకి, వితంతువులకి, దివ్యాంగులకి పెన్షన్లు పెంచుతామని, ప్రతి నెల 1వ తారీఖు ఉదయాన్నే వాళ్ళ ఇంటికే వచ్చి పెన్షన్లు అందిస్తామని మాట ఇచ్చారు. ప్రజలు చంద్రబాబు నాయుడు గారి మాట నమ్మారు, ఓటేశారు, ఘన విజయాన్ని అందించారు. వాస్తవానికి ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఉండే పరిస్థితుల్లో సంక్షేమ పథకాలు చేయాలంటే ప్రభుత్వాలకి సాధ్యమే పని కాదు. ఎందుకంటే గత 5 ఏళ్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అస్తవ్యస్త అరాచక విధానాలతో రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీయించారు. సంక్షేమ పథకాలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కాకుండా ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా సాధ్యమే పరిస్థితి లేదు. అయినా కూడా తన అపార అనుభవంతో ఏదైతే సంక్షేమ పథకాలు అన్నీ కొనసాగించాలా, అదేవిధంగా ఎన్నికల వేళ ఇచ్చిన హామీల్ని పూర్తిగా నెరవేర్చాలా, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాల్ని వేగవంతం చేయాలా, అదేవిధంగా మన బిడ్డలకి ఉద్యోగాలు వచ్చేదానికి ఆంధ్రప్రదేశ్ని ప్రపంచంలో ఉండే పారిశ్రామికవేత్తల పెట్టుబడులను ఆకర్షించి పారిశ్రామిక హబ్గా ఆంధ్రప్రదేశ్ని తయారు చేయాలని అపార అనుభవంతో చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానంతో, చంద్రబాబు నాయుడు గారి సమర్థ విధానాలతో ఈరోజు ఈ పథకాలు కొనసాగిస్తున్నాం. పథకాలు కొనసాగించడమే కాకుండా ఎన్నికల వేళ ఇచ్చిన సంక్షేమ పథకాల హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేరుస్తూ వస్తూ ఉన్నారు. అన్నీ కూడా అది ఇదనే తేడా లేకుండా. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ప్రజల ఆశీస్సులు పూర్తిగా ఉండాలని చెప్పని, ఈ యొక్క ప్రజల ఆశీస్సులతో రాబోయే రోజుల్లో మరింత మెరుగ్గా అటు సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు ఇవన్నీ కూడా ఏకకాలంలో సాగించి ఆంధ్రప్రదేశ్ అక్షర క్రమంలోనే కాదు దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా ఒక అద్భుతమైన అమరావతి రాజధాని ఏర్పాటు, అదేవిధంగా పోలవరం పూర్తి, ఇవన్నీ కూడా ఈరోజు గత 5 ఏళ్లుగా పోలవరం ఎక్కడా కూడా అడుగు ముందుకు పడలా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేంద్రం సహాయ సహకారాలతో తన సమర్థ విధానాలతో పోలవరం పరుగులెత్తిస్తూ ఉన్నారు. అమరావతి వేగవంతంగా నిర్మాణాలకి సిద్ధమవుతూ ఉంది. ప్రపంచంలోనే అతి మంచి రాజధానిగా అమరావతి నిర్మాణం అయ్యేదానికి బాబు గారు కృషి చేస్తూ ఉన్నారు. మరోపక్క సంక్షేమ పథకాలు, మరోపక్క అభివృద్ధి కార్యక్రమాలు, మరోపక్క మన బిడ్డలకు ఉద్యోగాలు, ఇవన్నీ కూడా సమర్థవంతంగా ముందు సాగిస్తున్న చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీ కూటమిని ప్రజలందరూ కూడా అండగా నిలవాలని చెప్పని కోరుతున్నాను.